Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో రెండు రకాల చింతకాయ పచ్చళ్ళని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఒకటి పచ్చిమిర్చి వేసి చింతకాయ పచ్చడి, అలాగే ఇంకొకటి పండు మిర్చితోని చింతకాయ పచ్చడి అనమాట. ఇవి రెండు కూడా అన్నంలోకే కాదండి, ఏ టిఫిన్స్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మరి ఈ రెండు రకాల చింతకాయ పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక ఐదు కేజీల చింతకాయలను తీసుకున్నానండి. ఈ చింతకాయలని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను చింతకాయలను కడిగి ఆరబెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా చింతకాయలన్నీ కూడా పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటికి పీచు తీసుకోవాలన్నమాట. మనము చింతకాయలు దంచిన తర్వాత పీచు తీసుకునే దానికంటే కూడా ఇలా ముందుగానే పీచు మొత్తం తీసుకున్నామంటే మనము ఇందులో గింజ తీసేటప్పుడు పీచు అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. చింతకాయకి ఈ విధంగా పీచు తీసుకొని ఇవి చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ముక్కలా చేసుకుంటున్నప్పుడు లోపల ఏమైనా వేస్ట్ ఖరాబ్ అయినవి ఉంటే తీసేసుకుంటూ అలాగే పీచు అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా పీచు మొత్తం కూడా చాలా వరకు పోతుందండి ఈ విధంగా తీసుకోవటం వలన. ఇలా చింతకాయలు అన్నిటి కూడా ఈ విధంగా పీచు తీసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా పీచు అనేది తీసుకొని పెట్టుకోండి. ఇక్కడ నేను అన్ని చింతకాయలకు కూడా పీచు తీసిన తర్వాత చూపిస్తున్నాను అనమాట. ఇలా అన్నిటి పీచు తీసిన తర్వాత ఇప్పుడు ఈ చింతకాయలని మనము రెండు రకాలుగా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాం కదా, అందువలన మనము ఈ చింతకాయలని కొన్నిటిని సపరేట్గా ఒక దాంట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము పచ్చిమిర్చి వేసి వేసుకునే చింతకాయ పచ్చడికి ఇలా పొట్టు ఉన్న చింతకాయలని పచ్చడి పెట్టుకోవాలన్నమాట. అలాగే మనము పండు మిర్చితోని తయారు చేసుకున్న పచ్చడికి చింతకాయల పైన ఉన్న పొట్టు తీసి పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొన్నిటిని మాత్రము ఇలా పొట్టు తీసుకున్నానికి సపరేట్గా చేసి పెట్టుకున్నానండి. ఇలా పొట్టు తీయటము ఇక్కడ మనకి చూపించినంత ఈజీ అయితే కాదు. ఇలా చింతకాయలకి పైన పొట్టు తీయడానికి చాలా టైం అనేది పడుతుందన్నమాట. ఇలా చింతకాయలు మనము ఎన్నైతే కావాలి అనుకుంటున్నామో అన్నిటికీ ఈ విధంగా పొట్టు అనేది తీసుకోవాలన్నమాట. ఇలా మనకు కావాల్సినన్ని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొట్టు తీసినవి మాత్రము మనము పండు మిర్చిలో వేసి పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. మనము పండు మిర్చిలో వేసి చింతకాయ పచ్చడిని పెట్టుకోవాలి అనుకుంటే ఈ విధంగా చింతకాయలకి ఖచ్చితంగా పైన పొట్టు అనేది తీసుకోవాలండి. ఒకవేళ మనం పొట్టుతోని చింతకాయ పచ్చడిని పండు మిర్చిలో వేసి ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే అసలు బాగుండదండి. ఇలా ఖచ్చితంగా పొట్టు తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చింతకాయలకి అన్నిటికి కూడా పొట్టు తీసిన తర్వాత చూపిస్తున్నానండి. పొట్టు తీసినాక ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ముందుగా మనము రోట్లోకి ఇలా పొట్టు తీసిన చింతకాయలని ముందుగా వేసుకొని ఈ చింతకాయలని దంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చింతకాయల్లోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఉప్పు ఇందులోకి అస్సలకే వేయలేదు అనకుండా కొద్దిగా మాత్రమే వేసుకోవాలన్నమాట. అంటే మనము ఇది మిరపండ్లలో వేసి రుబ్బించుకుంటున్నాం కాబట్టి మనకి మిరపండ్లలో మనము సరిపడినంత ఉప్పు, అలాగే చింతపండు అన్నిటి కూడా సరిపడినన్ని వేసుకొని గ్రైండ్ చేయించుకుంటాం కాబట్టి ఈ చింతకాయలలో ఉప్పు చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఈ విధంగా చింతకాయలను దంచుకోవాలి. చింతకాయలు దంచుకునేటప్పుడు లోపల గింజ అనేది మెదక్కుండా చూసుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా ఇలా కొంచెం పై పైన దంచుకున్నామంటే గింజ అనేది అస్సలకే మెదక్కుండా ఉంటుందన్నమాట. గింజ మెదక్కుండా ఇలా గుజ్జు మాత్రమే మెదిగే విధంగా దంచుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా చూడండి, మనకి గింజ అనేది అస్సలకే మెదగలేదు ఒక్కటి కూడా. ఇలా గింజ సపరేట్గా ఇలా కనిపించాలన్నమాట. ఇలా chintakaya pachadi అంతా కూడా దంచుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు సపరేట్గా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పొట్టు తీసిన చింతకాయలు అన్నిటినీ కూడా దంచుకొని పక్కన పెట్టుకున్నాం. తర్వాత ఇప్పుడు పొట్టు ఉన్న చింతకాయని దంచుకున్నాం. ఇప్పుడు ఈ చింతకాయలకి నేను ఇందులో పీచు తీసిన తర్వాత వేస్ట్ అంతా పోయిన తర్వాత వీటిని వెయిట్ అనేది చూపించలేదండి. నేను అందాజుగా ఇందులో ఉప్పు అనేది వేసుకొని దంచుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనకి చింతకాయలు రోట్లోకి సరిపడినన్ని వేసుకొని ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, అలాగే తగినంతగా ఉప్పుని వేసుకొని దంచుకోవాలన్నమాట. మనకి కరెక్ట్ కొలతలతో మనం ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఒక కేజీ చింతకాయలకి పావు కేజీ ఉప్పు వేసుకోండి. మీకు ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా చింతకాయలు దంచుకునేటప్పుడు మనకి గింజ అనేది మెదక్కుండా చూసుకోండి. గింజ మనకి పచ్చడి అంతా కూడా దంచిన తర్వాత గింజ అనేది మనకి ఇలా సపరేట్గా కనిపించాలన్నమాట. గింజ ఎక్కడ కూడా మెదక్కుండా చూసుకోవాలన్నమాట. ఒకవేళ మనం గింజ కూడా మెదిగేటట్టు పచ్చడిని దంచుకున్నామంటే పచ్చడిలో టేస్ట్ అనేది మారిపోతుందండి, టేస్ట్ అయితే బాగుండదు. ఇలా గింజ అనేది మనము సపరేట్గా చేసుకుంటాం కాబట్టి గింజ మెదక్కుండా దంచుకోవాలన్నమాట. అలాగే ఈ దంచిన చింతకాయ పచ్చడిని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని మళ్ళీ రోట్లోకి సరిపడినంత ఆ చింతకాయలను వేసుకొని ఒక టీ స్పూన్ పసుపు, అలాగే మన సరిపడినంత ఉప్పుని వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను అందాజుగా చూసి వేసుకుంటున్నానండి. అంటే మనకి ఉప్పు ఒకవేళ సరిపోకున్నా కానీ ఈ పచ్చడిని మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ విధంగా చింతకాయలని మళ్ళీ కూడా మనం ముందు ఎలా అయితే దంచుకున్నామో ఆ విధంగానే దంచుకొని ఇప్పుడు ఈ పచ్చడిని కూడా అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చడి మొత్తం కూడా దంచుకున్న తర్వాత బౌల్లోకి తీసిన తర్వాత చూపిస్తున్నానండి. ఇది మాత్రం పొట్టు తీసిన chintakaya pachadi, ఇదేమో పొట్టు ఉన్న chintakaya pachadi అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి అంతా కూడా ఇప్పుడు ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ పచ్చడిని ఇలా గాజు సీసాలోకి పెట్టుకోవాలన్నమాట.
ఈ విధంగా పచ్చడి అంతా కూడా గాజు సీసాలోకి పెట్టుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ సీసాకి మూతని టైట్గా పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక సీసా తీసుకొని అందులోకి మనం పొట్టు తీసిన చింతకాయ పచ్చడిని కూడా ఇలా సీసాలోకి పెట్టుకొని ఈ సీసా కూడా మూత టైట్గా పెట్టుకొని ఈ పచ్చళ్ళన్నిటినీ కూడా ఇప్పుడు ఒక త్రీ డేస్ పాటు అలా పక్కకి ఊరబెట్టుకోవాలన్నమాట. ఇలా త్రీ డేస్ తర్వాత చూపిస్తానండి. త్రీ డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఈ పచ్చళ్ళు అనేవి త్రీ డేస్ కంప్లీట్గా అయిపోయి ఫోర్త్ డే అన్నమాట ఇది. నాలుగు రోజులకి మనకి చింతకాయలు అనేవి కొంచెం ఊరి మనకి ఇందులో నుంచి గింజ అనేది ఈజీగా వస్తుందన్నమాట. ఇలా ఫోర్ డేస్ తర్వాత పచ్చడి అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పచ్చళ్ళని వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా కూడా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడి నుంచి గింజలు అనేవి సపరేట్ చేసుకోవాలన్నమాట. ఈ గింజలు తీయడానికి చాలా టైం అనేది పడుతుందండి. ఒక మూడు నాలుగు గంటల సేపు అయినా పడుతుందన్నమాట. ఇలా గింజలు అనేవి మెల్లగా ఒక్క గింజ కూడా లేకుండా అన్నిటినీ ఈ విధంగా సపరేట్ చేసుకోవాలన్నమాట. గింజలు ఈజీగానే వస్తాయండి, కానీ గింజలు ఎక్కువ క్వాంటిటీలో ఉండటం వల్ల మనకి టైం అనేది ఎక్కువగా పడుతుందన్నమాట. ఇక నేను గింజలన్నీ తీసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇందులో మనకి ఇప్పుడు ఒక్క గింజ కూడా లేకుండా పీచు గింజ మొత్తం కూడా సపరేట్ చేసాను అనమాట. ఇక్కడ మనకి బౌల్లోకి నిండుగా వచ్చాయండి గింజలు అనేవి. మనం ముందుగానే ఈ చింతకాయలో పీచు అనేది తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు చాలా తక్కువ క్వాంటిటీలో పీస్ అనేది వచ్చిందనమాట. ఇలా పచ్చట్లో గింజలు పీసు మొత్తం తీసిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని మళ్ళీ సీసాలోకి పెట్టుకోవాలి. తర్వాత మనకి తాలింపు ఎంతైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అంత పచ్చడిని ఇలా సపరేట్గా వేరే ఇంకొక బౌల్లోకి పెట్టుకుంటున్నానండి. ఇది ఇప్పుడు మీకు తాలింపు పెట్టి చూపిస్తానన్నమాట. తర్వాత మనము చింతకాయలకి పైన పొట్టు తీసి పెట్టుకున్న చింతకాయ పచ్చడిని కూడా ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఉన్న గింజలు మొత్తం కూడా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పచ్చట్లో ఉన్న గింజలు కూడా ఒక్కటి కూడా లేకుండా పీచు ఏమైనా ఉంటే పీచు గింజలు మొత్తం కూడా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇందులో ఉన్న గింజలన్నింటినీ కూడా ఈ విధంగా తీసిన తర్వాత మనకి చింతకాయలో ఉన్న గుజ్జు మాత్రమే ఉంటుందండి. ఇలా గుజ్జు మొత్తం కూడా ఈ విధంగా సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఒక్క గింజ కూడా లేకుండా తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న చింతకాయ పచ్చడిని ఇప్పుడు దీనంతా కూడా మళ్ళీ సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఈ విధంగా పచ్చడి అంతా కూడా మళ్ళీ సీసాలోకి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కూడా తాలింపు పెట్టి చూపిస్తానండి. ముందు అయితే మనము పచ్చిమిర్చి వేసి మనం ప్రిపేర్ చేసుకున్న చింతకాయ పచ్చడిని అయితే తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడిని మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే కలర్ మారకుండా ఇలా ఎల్లో కలర్లోనే ఉంటుందండి. ఇది బయట కూడా పెట్టుకోవచ్చులే, కానీ మనకి కొంచెం బ్లాక్ కలర్లో వస్తుందన్నమాట చింతకాయ పచ్చడి. తర్వాత ఇప్పుడు మనము ఎంతైతే తీసుకున్నామో చింతకాయ పచ్చడిని దాంట్లోకి సరిపడినన్ని పచ్చిమిర్చి తీసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఇవి రెండు ముక్కల్లాగా చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులోకి పచ్చిమిర్చిని వేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా కొంచెం లో ఫ్లేమ్లో దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం పచ్చిమిర్చి అనేది మనకి పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకున్నామంటే మనకి పచ్చిమిర్చిలో ఉన్న కారం క్వాంటిటీ తగ్గిపోయి మనకి పచ్చడిలోకి కారం సరిగ్గా సరిపోదన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిని చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న చింతకాయ పచ్చడిని కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత ఇందులో ఒక పది పదిహేను పొట్టు తీసిన వెల్లుల్లిని కూడా వేసుకొని మూత పెట్టి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఇక్కడ. మనము ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను చాలా మెత్తగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకున్నానండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చింతకాయ పచ్చడి అంతా కూడా ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చడి అంతా కూడా మనము ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పొట్టు తీసుకున్న చింతకాయ పచ్చడిని కూడా మనకు కావాల్సినంత క్వాంటిటీలో మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ జార్లోకి మనం ఎంతైతే కావాలనుకుంటున్నామో అంత పచ్చడిని తీసుకోవాలి. ఇలా సరిపడినంత పచ్చడిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇప్పుడు మిగిలిన పచ్చడిని దీన్ని మాత్రం ఖచ్చితంగా మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందులో చాలా తక్కువగా ఉప్పుని వేసుకున్నాం కాబట్టి బయట పెట్టుకుంటే చాలా తొందరగా మనకి బూజు పట్టేస్తుంది అనమాట. తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్న చింతకాయ పచ్చడిలోకి మనము పండు మిర్చి పచ్చడిని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆరు కేజీల పండు మిర్చి పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ పండు మిర్చి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ నేను వీడియో అనేది పెట్టేశానండి. ఎవరికైనా కరెక్ట్ కొలతలతో పండు మిర్చి పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఆ వీడియోని ఒకసారి చూడండి. అందులో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎంతెంత క్వాంటిటీలో వేసుకోవాలి అన్నీ కూడా డీటెయిల్గా ఈ మిరపళ్ళ పచ్చడి వీడియో కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్గా ఇచ్చానండి. ఒకసారి చెక్ చేయండి. దాన్ని బట్టి మీరు ఫాలో అయ్యారంటే కొత్తగా మీరు మిరపళ్ళ పచ్చడి పెడుతున్నా కానీ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ మిరపళ్ళ పచ్చడి మన నేను చింతపండుతో పెట్టానండి. మనము chintakaya pachadi వేసుకొని పెట్టుకునే పచ్చడి కంటే కూడా మనము చింతపండుతో ఒకసారి మీరు ఈ మిరపళ్ళ పచ్చడిని తయారు చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ రోజులు వన్ ఇయర్ కంటే ఎక్కువ కూడా నిల్వ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడిలోకి మనము ఈ మిరపళ్ళ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. అంటే మనము ఒక్క స్పూను chintakaya pachadi తీసుకుంటే రెండు స్పూన్ల మిరపళ్ళ పచ్చడి వేసుకున్నారంటే మనకి కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. లేదంటే మనం తినే కారానికి తగినట్లుగా కూడా ఈ పచ్చడిని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి, జీలకర్ర, మెంతులు అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనము ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడే అన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాం కాబట్టి. జస్ట్ ఇలా చింతకాయ పచ్చడిలోకి మిరపళ్ళ పచ్చడిని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ పచ్చడిని కూడా ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ వీడియోలో నేను ఎంత మెత్తగా గ్రైండ్ చేశానో అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఈ రెండు పచ్చళ్ళని కూడా గ్రైండ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ పచ్చళ్ళని తాలింపు పెట్టి చూపిస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే ఈ పచ్చళ్ళు ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనకు పచ్చడికి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పచ్చడిలోకి అయితే ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయినాక వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే ఒక పది పదిహేను వెల్లుల్లిని ఇలా కొంచెం దంచుకొని వేసుకోవాలన్నమాట. వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఆరేడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి ఇంగువ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి, వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఈ పోపంతా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పోపంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పచ్చిమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్న చింతకాయ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఇలా చింతకాయ పచ్చడి అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడిలోకి మనము జీలకర్ర కానీ మెంతులు కానీ ఏమీ యాడ్ చేయలేదండి. అందువలన దీంట్లోకి వన్ టేబుల్ స్పూను జీలకర్ర మెంతుల పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి chintakaya pachadi అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిని అంతా కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనం గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉంటుందన్నమాట. నెక్స్ట్ మిరపళ్ళ చింతకాయ పచ్చడిని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే వన్ టేబుల్ స్పూను వెల్లుల్లి, ఒక ఐదారు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, వన్ టీ స్పూన్ పసుపును వేసి ఈ పోపునంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఒక్క నిమిషం పాటు వీటన్నిటినీ కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా పోపంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పండు మిర్చి చింతకాయ పచ్చడిని వేసుకోవాలి. తర్వాత ఒక్క నిమిషం పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనము ఏ పచ్చడి తాలింపు పెట్టుకున్నా కానీ తక్కువ క్వాంటిటీలో తాలింపు పెట్టుకొని అప్పటికప్పుడు తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ పచ్చడి తాలింపు పెట్టినా కానీ వన్ వీక్లో అయిపోయేలాగా చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఫ్రెష్గా తాలింపు పెట్టుకొని తిన్న టేస్ట్ వేరుగా ఉంటుంది. అలాగే తాలింపు పెట్టిన తర్వాత ఎక్కువ రోజులు నిల్వ ఉంటే పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. అంతేనండి, ఇలా రెండు రకాలుగా చింతకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చింతకాయ పచ్చడి మనము ఒక్కసారి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ కాదండి, రెండు సంవత్సరాలు అయినా కానీ నిల్వ ఉంటుందన్నమాట. అలాగే మిరపళ్ళ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో కూడా నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మరి మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.